Collections చూపిస్తున్న ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి two and half to three meters వస్తుంది. మీకు డ్రెస్సెస్ కుట్టించుకోవాలన్నా, టాప్స్ కుట్టించుకోవాలన్నా, పిల్లలకి చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టించాలన్నా కానీ చాలా బాగుంటుంది. మంచి జార్జెట్ ఐటమ్ అండి. క్లాత్ అయితే మాత్రం బ్రాండెడ్ క్వాలిటీస్ చాలా బాగుంటుంది. Two and half to three meters వస్తుందండి. మ్యాక్సిమం త్రీ మీటర్స్ వస్తుంది. ఒక్కొక్కటి మాత్రం two and half meters, minimum two and half meters అయితే కంపల్సరీ వస్తుందండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. నేను ఒక్కొక్క కలర్ తీసి చూపిస్తాను. మీకు ఏదైనా కావాలంటే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఉంది. ఏ కలర్ కావాలన్నా కానీ వాట్సాప్ చేయండి అండి. పీస్ వచ్చేసరికి ఒక్కొక్క పీస్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. హండ్రెడ్ రూపీస్ పడుతుంది. హండ్రెడ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. మీరు ఫోర్ ఫైవ్ కలర్స్ అలా తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ ఈజీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి వీడియో చూద్దామండి. కలర్స్ చూద్దాము. కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి చాలా బాగుంటాయి. అన్ని ప్యూర్ జార్జెట్స్ వస్తాయండి. ఇది వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ మీద వైట్ అండి. చాలా బాగుంటుంది. మంచి ఫ్లోరల్ డిజైన్, మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. వైట్ మీద పర్పుల్ కలర్ మీద మంచి వైట్, చాలా బాగుందండి. చిన్న పిల్లలకి మాత్రం దీంతో ఈ కలర్ కాంబినేషన్తో ఫ్రాక్, చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టిస్తే చాలా బాగుంటాయండి. ఓకేనా, నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి పాచి గ్రీన్ అండి. పాచి గ్రీన్ మీద వచ్చేసరికి మంచి ఫ్లోరల్స్ విత్ లీఫీ పెటల్స్ అండి. మంచి yellow colour, light green colour, బాబా చాలా బాగుందండి. పెటల్ హ్యాండ్స్ వేసి చిన్న చిన్న గౌన్లు అలా కుట్టించుకుంటే, టాప్స్ కుట్టించుకున్నా కానీ చాలా బాగుంటాయి కాలేజ్ పిల్లలకి వాళ్ళకి. ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అండి. లక్స్ గ్రీన్ కలర్ మీద బటర్ఫ్లైస్ అండి. ఇది పెయింట్ కాదు, వీవింగ్లోనే వచ్చింది. మంచి బటర్ఫ్లైస్ అండి. చాలా నీట్గా ఉంది. ఓకేనా, ఇది ఒకటి. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసరికి బచ్చల పండు కలర్ మీద లెహరియా ప్యాటర్న్ అండి. ఫుల్ లెహరియా ప్యాటర్న్ అండి. కలర్ కాంబినేషన్ చాలా చక్కగా ఉంది. నైస్ కలర్ అండి. చాలా బాగుంది కలర్. కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కటి వచ్చేసరికి ఒక్కొక్క కలర్ సింగిల్ పీసే ఉంటుందండి. కాబట్టి ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి లెహరియా ప్యాటర్న్ వచ్చింది. క్రీమ్ కలర్ మీద కాఫీ కలర్ అండి. బ్రౌన్ కలర్తో లెహరియా ప్యాటర్న్ వచ్చింది. చాలా నీట్గా ఉందండి. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది క్రీమ్ కలర్ మీద సపోటా కలర్ అండి. సపోటా కలర్ డిఫరెంట్ డిఫరెంట్తో ఫ్లోరల్స్ వచ్చింది. చాలా నీట్గా ఉంది కలర్ ప్యాటర్న్ అయితే. ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి అంబరిల్లాస్ అండి. బ్లూ కలర్ మీద అంబరీస్ అంబరిల్లాస్ మంచిగా పెటల్ హ్యాండ్స్ వేసి మంచిగా డ్రెస్ కుట్టిస్తే చాలా బాగుంటుందండి. చాలా నీట్గా వస్తుంది. ఓకేనా? ఇది ఇంకోటి బ్రౌన్ కలర్కి ఫ్లోరల్స్. ఓకే, నెక్స్ట్ ఇది కూడా బ్రౌన్ కలర్ మీద మస్టర్డ్ షేడ్స్ ఇచ్చాడు. కొన్ని కొన్ని షేడ్స్ అసలు ఆ కలర్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కుదరటం లేదు. ఇది వచ్చేసరికి బ్లూ మీద లైట్ క్రీమ్ కలర్ అండి. White with milk white, milk వైట్తో ఉన్న ఫ్లోరల్స్ చాలా బాగుంది. డ్రెస్సెస్కి టాప్స్కి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది కూడా బ్రౌన్ కలర్ మీద క్రీమ్ కలర్ అండి. ఓకే, నెక్స్ట్ ఇది ఆన్లైన్లో బాగా ట్రెండ్ అయిన లెహరియా ప్యాటర్న్ అండి. దీనికి వచ్చేసరికి ఇలా అంచు కూడా వచ్చింది. అంచు మీరు హ్యాండ్స్కి కానీ బాడీ పార్ట్ మీద ఫ్రంట్ కొంచెం వర్క్ ఎలివేట్ చేయడానికి కానీ ఇచ్చుకుంటే చాలా నీట్గా ఉంటుంది క్లాత్. ఇది వచ్చేసరికి బ్లాక్ మీద క్రీమ్ కలర్ అండి. చాలా బాగుంది. బ్లాక్ మీద క్రీమ్ కలర్ దగ్గరగా కూడా చూపిస్తున్నాను. బ్లాక్ మీద క్రీమ్ కలర్ లెహరియా చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పెసరపచ్చ గ్రీన్ అండి. పెసరపచ్చ గ్రీన్ మీద వైట్ డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి రత్నావళి షేడ్ అండి. రత్నావళి షేడ్తో మార్బుల్ కట్స్ ఇచ్చాడండి. క్రీమ్ కలర్తో చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసరికి బాబా మంచి క్రీమ్ కలర్ మీద బ్లాక్ అండి. ఎంత బాగుందో క్లాత్ అయితే, చాలా స్మూత్ ఫినిష్ ఉంది, చాలా బాగుంది. క్రీమ్ కలర్ మీద బ్లాక్, క్రీమ్ కలర్ మీద బ్లాక్ చాలా బాగా వచ్చిందండి. Very nice. Next ఈ కలర్ ఏం కలరు? గ్రే కలర్ అనుకుంటండి. గ్రే కలర్ మీద సేమ్ ఇదే ఉంది, సపోటా కలరు. అలాగా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తుంటే కలర్స్ కూడా గుర్తు రావట్లేదండి. ఓయ్. ఓకే, బా భలే ఉందండి. మంచి బచ్చల పండు కలర్కి డిఫరెంట్ డిఫరెంట్ ఆరెంజ్, గ్రీన్ అన్ని కలర్స్తో కలిపిన beautiful pattern. Very nice, very nice. Okay, next ఇంకోటి వచ్చేసరికి బ్లూ అండి. ఒక నిమిషం, ఇది తీసేద్దాము. ఇది వచ్చేసరికి బ్లాక్ కాదు, మనకి డార్క్ బ్లాక్ లా కనిపిస్తుంది, బట్ ఇది బ్లాక్ కాదండి, బ్లూ కలర్. బ్లూ కలర్ మీద ఇలా ఫ్లోరల్స్ వచ్చినాయి. హాఫ్ ఏమో ఫ్లోరల్ వచ్చిందండి, హాఫ్ వచ్చేసరికి ఇలా plain. Okay, half and half వచ్చిందండి ఇది. ఇలా ప్లెయిన్ బ్లూకి కింద వచ్చేసరికి ఫ్లోరల్స్ యాడ్ అయినాయి లీఫీ పెటల్స్తో ఇలా వచ్చింది. లుక్ చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ఓకేనా? నెక్స్ట్ ఇది ఒక గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ అండి. గ్రీన్ మీద డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్లోరల్స్ ఇచ్చారు. ఇది కూడా చాలా నైస్గా ఉంది. ఎవరికన్నా కావాలి అన్న వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి అండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కెమెరాలో డల్గా పడుతుంది, రియల్గా చూస్తే మాత్రం కలర్ చాలా బాగుందండి. దీనిలో కొంచెం లైటింగ్ ఎఫెక్ట్ ఏమో కొంచెం డల్గానే పడుతుంది. ఇది వచ్చేసరికి పెసరపచ్చ అండి. పెసరపచ్చ మీద డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఇచ్చాడు. రియల్ లుక్ అయితే చాలా బాగుందండి. కెమెరా సరిగ్గా కనిపించట్లేదు. ఓకే, ఇదిగోండి ఇలా.
ఓకే, ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. నెక్స్ట్ ఇది రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ మీద ఇలాగా లైన్స్, రెడ్ కలర్ లైన్స్ వచ్చినాయి. ఇది కూడా చాలా చక్కగా ఉందండి. నెక్స్ట్ ఇది ఒక కలరు. నెక్స్ట్ ఇది రత్నావళి మీద వచ్చిందండి. క్లాత్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి, మెత్తగా మీకు అసలు ఎట్లా వాడినా ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి. మీరు ఎట్లా వాడుకున్నా కానీ క్లాత్కి ఏమీ ఇది ఉండదు. మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి ఫ్లోరల్, కాకపోతే కింద చిన్న అలా అంచులా ఇచ్చి ఇచ్చి వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. ప్రీవియస్ వీడియోలో ఇంకా కొంచెం కలెక్షన్స్ ఉన్నాయి, రెండు ఫాలో చేయండి. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఓకే, పీస్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. మీరు ఎన్ని పీసెస్ తీసుకుంటే అన్ని హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఎక్కువ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జ్ కొంచెం కలిసి వస్తుంది. టూ త్రీ పీసెస్ అలా తీసుకున్న వాళ్ళకి. సింగిల్ పీస్కి అయితే షిప్పింగ్ ఛార్జ్ మళ్ళీ ఎక్స్ట్రా పడుతుంది కదా, చాలా ఎక్కువ అవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే రోజు రెగ్యులర్ అప్డేట్స్ మీకు అందుతాయి. Thank you friends, thank you.